వైసీపీ నేతలకు లోకేష్ సోబియా పట్టుకుందా అంటే అవుననే అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఇటీవల గుడివాడలో జరిగిన ఘటనకు సంబంధించి మాజీ మంత్రి పేర్ని నాని చేసిన వ్యాఖ్యలు ఇందుకు బలాన్ని చేకూరుస్తున్నాయి. లోకేష్ చేయించడానికి గోల చేద్దాం అంటూ పేర్ని నాని తన ఫోన్లో అందరికీ వినిపించేలా చెప్పడం సంచలనంగా మారింది. వైసీపీ నేతలు గత కొద్ది రోజుల నుంచి nara lokesh పేరు మీద ఏదో ఒక కుట్ర చేసేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. రాష్ట్రంలో ఏం జరిగినా లోకేష్ వైపే వేలెత్తి చూపిస్తున్నారు. దీంతో వైసీపీ అధినేత జగన్ నుంచి కింది స్థాయి నేతల అందరికీ లోకేష్ అంటే ఓ రకంగా సుస్సు పోసుకుంటున్నారు. రాష్ట్రంలో ఏం జరిగినా రెడ్ బుక్ రాజ్యాంగం అంటూ మీడియా ముందు గగ్గోలు పెడుతున్నారు వైసీపీ నేతలు. సహజంగా జరుగుతున్న ఘటనలో కూడా రెడ్ బుక్ అంటగడుతున్నారు. లోకేష్ రెడ్ బుక్ పేరు వింటే చాలు వైసీపీ నేతలు క్యాడర్ వణికిపోతున్నారు. అధికారంలో ఉన్న ఐదేళ్లు అవినీతి చేస్తూ రెచ్చిపోయారు వైసీపీ నేతలు. దీంతో కూటమి సర్కారు వచ్చిన తర్వాత వైసీపీ నేతల అవినీతిపై ఫోకస్ పెట్టింది. దీంతో ఎప్పుడు ఏ కేసు పెడతారోనని వైసీపీ లీడర్లతో పాటు కేడర్ కూడా భయపడుతుంది. ఇదే వైసీపీ నేతలు గతంలో లోకేష్ని ఎద్దేవా చేశారు. పప్పు అంటూ మానసికంగా లోకేష్ ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీసే ప్రయత్నం చేశారు. లోకేష్ను జనంలో పలచన చేసే ప్రయత్నం చేశారు. వైసీపీ నేతలు రాజకీయాలంటే రౌడీల కోసమేనని వారు అనుకునేవారు. అలాంటి ముద్ర వేసుకున్నారు. భరించినంత కాలం భరించారు. కానీ లోకేష్ వారికి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చారు. వారి రూట్లోని వైసీపీ నేతలను దెబ్బ కొట్టారు. ఒకప్పుడు లోకేష్ను ఏ నోళ్లతో అయితే వెక్కిరించారో ఇప్పుడు అదే నోటితో రోజు లోకేష్ను తలుచుకుంటున్నారు. ఇక కొంతమంది వైసీపీ నేతలు లోకేష్ను రహస్యంగా కలిసేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. వదిలేయాలని బతిమాలందుకు టైం కోరుతున్నారు. కానీ nara lokesh ఎవరిని దగ్గరకు రానియడం లేదు. గడిచిన ఐదేళ్లు కార్యకర్తలు ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నారో తెలుసు. ఆయన కూడా స్వయంగా వైసీపీ నేతలు అవమానాలను పంటి కింద భరించారు. ఇక లోకేష్ కూడా ఇప్పుడు ఎవరిని టార్గెట్ చేయడం లేదు. చట్టం తన పని తాను చేసుకుపోయేలా చూస్తున్నారు. దీంతో లోకేష్ మౌనం వైసీపీ నేతలకు భయం పుట్టిస్తుంది.